వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చెర్లపల్లి గ్రామంలో ఓ అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. హిందూ యువ సామ్రాట్ చత్రపతి శివాజీ విగ్రహాన్ని తెలంగాణ ప్రాంత విశ్వ హిందూ పరిషత్ ప్రముఖ్ ఆదర్శ్ భారతీయన్ ప్రారంభించారు. చెర్లపల్లి గ్రామం మొత్తం నూతన ఉత్సాహంతో కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహించారు. ప్రముఖులు మాట్లాడుతూ హిందూ ఐక్యతకు పాటుపడిన గొప్ప మహనీయుడు దీశాలి అయిన చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఏర్పాటు అనేది ఒక గొప్ప కార్యక్రమం అని, దీనికి సహకరించడం అంటే మన ధర్మానికి మనం తోడ్పాటును అందించినట్లేనని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇది విగ్రహం కాదు, ఓ మహోన్నత శక్తి అని ఛత్రపతి శివాజీ ఆశయ సాధకులుగా మనమంతా ముందుకు సాగాలని అన్నారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి చేతులు పైకి లేపట్టాలమ్మా. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. కమిటీ వాళ్ళు ప్రతి విగ్రహ ఆవిష్కరణప్పుడు నాకు కాల్ వస్తుంది, రాలేకపోయినా ఈ రోజు నేను వచ్చిన అది నాకు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అది నాకే చాలా ఏమంటారు, అరే ఇలా ఇట్లా ఉన్నదా, నేను జన్నారం ఆరు సంవత్సరాల ముందు వస్తే మనకు దేశాన్ని విడగొట్టిన వాళ్ళ విగ్రహాలు ఉండేటి, కానీ శివాజీ మహారాజ్ విగ్రహం ఉండకపోయేది. చిన్న పిల్లలు అప్పుడు పద్నాలుగు పదమూడు ఏళ్ల పిల్లలు అందరూ కూడా కూర్చొని ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఊరికొకటి ఉండాలని మాట్లాడుకునేటోళ్ళు. ఇలా వాళ్ళు పెద్దోళ్ళు అయినరు, వాళ్ళే మీరు, మీరే ఇప్పటి సమాజం, మీరే ఇప్పటి సమాజం, మీ వల్లనే అందరూ ముందుకెళ్ళాలి. ఇదే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క ఇచ్చిన మనకు స్ఫూర్తిని గుండెల్లో పెట్టు.
విగ్రహం పెట్టింది జన్నారం మండలంలో. జన్నారం మండలంలో మొట్టమొదటి విగ్రహం పెట్టారు కవ్వల్ల. మూడు సంవత్సరం మూడు మూడు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కింద గిట్లనే మధ్యాహ్నం పూట ఇంతే ఇదే టైం అయింది. ఆ రోజు కూడా మూడు సంవత్సరాల కింద మనం కవ్వాల మొట్టమొదటి శివాజీ విగ్రహం పెట్టినాం. అయితే ఆ రోజు విగ్రహ శంకుస్థాపన చేసుకునే టైంలోనే ట్రాక్టర్లో ఇంకొక విగ్రహం వస్తుంది. ఆ రోజు నేను అడిగిన ఇది ఎక్కడికంటే ఇంకేదో ఊరు చెప్పారు.
ఆ, రెండో విగ్రహం కూడా ఆ రోజు వచ్చింది. అక్కడికి వచ్చినాక తర్వాత మన కరీంనగర్ చౌరస్తా లక్షపేటల శివాజీ విగ్రహం పెడతానికి అక్కడ వచ్చింది. ఆ రోజు అది మూడో విగ్రహం అయింది. ఇవాళ చాలా సంతోషం, ఎందుకంటే అంటే అది భవ్యమైన విగ్రహం. అది చూస్తేనే దాని స్టాచ్యూ, దాని కళ, దాని ఎత్తు, దాని కలరు, అంటే ఒక భవ్యమైన విగ్రహం. నేను ఇంతకుముందే అడిగిన తమ్ముడిని, చెర్లపల్లి గ్రామంలో ఎంతమంది ఉంటారంటే రెండు పోలింగ్ బూతులు అంటే ఓ పదిహేను వందల ఓట్లు ఉంటాయి, పదిహేను వందల జనాభా. మళ్ళీ ఇది ఆమ్లెట్ విలేజ్, వేరే గ్రామం పంచాయతీ. ఇంత చిన్న ఆమ్లెట్ విలేజ్ లో కూడా ఇంత భవ్యమైన శివాజీ విగ్రహం వచ్చిందంటే నాకు పూర్తి నమ్మకం ఉన్నది, రాబోయే రోజులలో మంచిర్యాల జిల్లాలో ప్రతి గ్రామాన శివాజీ విగ్రహం వస్తుంది. ఇంతకుముందే రాజ్ కిరణ్ గారు చెప్పారు, చాలా సంతోషమైన వార్త ఏంటంటే బెల్లంపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి శివాజీ విగ్రహం ఇవాళ రాబోతాను. అంటే మీరు ఏదైతే జన్నారం మండలంలో మీరు ఏదైతే కవ్వాళ్ళ మొదలు పెట్టినరో అన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ జిల్లాలో ఉన్న అన్ని గ్రామాలల్లో అన్ని గ్రామాలల్లో శివాజీ విగ్రహం వస్తుంది. ఇవాళ తాళ్లపేటను భూమి పూజ చేసిండ్రు, ఇవాళ చందారంలో భూమి పూజ చేసిండ్రు. అంటే ఇదే ఎందుకు కావాలి మనకు శివాజీ విగ్రహం? ఇంతకుముందే మన హిందూ వాహిని సోదరుడు చెప్పిండు, గతంలో శివాజీ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉండే, ఎటువంటి పరిస్థితులలో.